హాయ్ అండి అందరికీ, నేను మీ నీలు. ఈరోజు మన ఇంట్లో పర్ఫెక్ట్గా క్రిస్పీగా జంతికలు ఎలా చేయాలో చూద్దాం రండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎక్కడైనా స్కిప్ చేశారంటే చిన్న చిన్న టిప్స్ కూడా మిస్ అయిపోతారండి. మన ప్లేట్ ఒకటి తీసుకుని మన క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలండి. నేను ఇది తీసుకున్నాను. దాంతో 2 కప్స్ రైస్ ఫ్లోర్ వేసాను. 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. నువ్వులు 1 టేబుల్ స్పూన్. Ingredients మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఎక్కడ మిస్ అవ్వకండి అసలు. పసుపు, కారం, వామ్ అండి, దీంతోనే టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మనం ఇలా దంచి వేసుకోండి. దంచి వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకుని దీంట్లో వేసేసుకుందాం. ఒక్కసారి కలుపుకుందామండి మొత్తాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి తగ్గట్టు. ఈవినింగ్ స్నాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఫుడ్ కాబట్టి మనం పెట్టినా ఎంత పెట్టినా ప్రాబ్లం ఉండదు. దీంట్లో నేను నెయ్యి వేసానండి. మీరు ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి మొత్తం వేసుకున్న తర్వాత. ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, మనకు చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. చూడండి, ఒక్కసారి ఇలా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేలా. మనకి బ్యాటర్ని ఇలా రెడీ అవ్వాలన్నమాట. అది మనం ఇది ప్రాసెసింగ్ చేస్తూనే పక్కన వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. వేడి వేడి నీళ్ళతో కలుపుకుంటే జంతికలు ఏంటంటే చాలా అంటే చాలా గుల్లగా వస్తాయన్నమాట. వేడిగా ఉన్నది కాబట్టి స్పూన్తో ఒక్కసారి కలుపుకోండి. ఇది చపాతీ పిండిలా గట్టిగా కలపకూడదు, బజ్జీల పిండిగా లూజ్గా కలపకూడదండి. మనం ఏంటంటే జంతికల గొట్టంలో వేసేసరికి మనకి జారుగా దిగాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి మనం. కలుపుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మనకి ఎంత సాఫ్ట్గా ఉంటే మనం జంతికల గొట్టంలో వేసేసరికి అది ఈజీగా మనకి దిగుతుంది. ఇది పక్కన పెట్టుకుని జంతికల గొట్టం తీసుకున్నానండి. నా దగ్గర ఇదే ఉంది, మీ దగ్గర ఏది ఉంటే తీసుకోవచ్చు. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ పెట్టుకోండి. నేనైతే 3 హోల్స్ ఉన్న షేప్ తీసుకున్నాను. మీకు నచ్చిన షేప్స్లో వేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి సెట్ చేసుకుందాం. దీని కొంచెం ఇప్పుడు ఆయిల్ గ్రీస్ చేసుకుందామండి. ఆయిల్ ఒక్కసారి గ్రీస్ చేసుకుని ఇలా మనం కలుపుకున్న పిండి కొంచెం కొంచెంగా దాంట్లో స్టఫ్ చేసేసుకుందాం.
ఇలా స్టఫ్ చేసుకుందామండి. నేను ఈ గట్టి తీసుకున్నానండి, హోల్స్ ఉన్నది. నేనేంటంటే నాకు ముందు నుంచి ఇలాగే అలవాటు. ఆ గట్టి మీద నేను జంతికల పిండి ఇలాగా డైరెక్ట్గా ఆయిల్లో వేసేస్తాను అనమాట. నాకు ఈజీగా కూడా ఉంటుంది ఇలాగా. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్ వెరీ హైలో ఉండకూడదు, లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అప్పుడే లోపల నుంచి బాగా మనకి క్రిస్పీగా అవుతాయన్నమాట. హైలో పెడితే మాడిపోతాయి త్వరగా, లోపల ఉడకవు. చూడండి ఆయిల్ కాగింది, ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి నెమ్మదిగా మనం డ్రాప్ చేసుకుందాం దీంట్లో. ఇలా పైకి వచ్చిన తర్వాత నెమ్మదిగా ఇలా డ్రాప్ చేసుకుందామండి. ఎన్ని పడితే అన్నే వేసుకోండి, మళ్ళీ ఎక్కువ వేసామంటే విరిగిపోతాయి. నాకు మూడు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నట్టు అనిపించింది, నేను మూడే వేసాను. వెంటనే గట్టి పెట్టి కలపకూడదండి, బబుల్స్ తగ్గిన తర్వాత కలపాలి. చూడండి ఇలా ఇంకా అయిపోయినాయండి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినాయి. మనం కారం వేసాం కదా, అందుకే ఈ కలర్లో ఉన్నాయి. కారం వేయకపోతే ఇంకా కొంచెం లైట్ కలర్లో ఉంటాయి. మొత్తం అన్నీ ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. క్రిస్పీ టేస్టీ జంతికలు మీ ముందుకు వస్తాయి. ఎలా ఉన్నాయో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా ఈజీ హోమ్ రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye, thank you for watching.